హాయ్ అండి, welcome to my channel Varu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు నేను వ్లాగ్ అయితే ఈవినింగ్ స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ టైం చూసారా, 6:30 అయిందనమాట. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేశాను. కొంచెం అలసటగా బడలికగా ఉందన్నమాట. ఈ నవరాత్రులు, ఈ పండగ అంతా అప్పుడు చేసినప్పుడు ఏం లేదు, అంతా బాగుంది. అదే అంటారేమో, మనం ఏదైనా పూజ చేయాలన్నా ఏదైనా చేయాలంటే ఆ సంకల్పం, ఆ ధైర్యం ఆ టైంకి భగవంతుడే మనకి ఇచ్చేస్తాడని. అసలు ఆ 9 రోజులు కానీ, తర్వాత మొహర్రం విజయదశమి కానీ వాళ్ళు యాక్టివ్గా జరిగిపోయాయండి. ఇంక ఇవాళ మాత్రం చాలా అలసటగా ఉందన్నమాట అసలు మార్నింగ్ నుంచి. ఇంక అందుకని వ్లాగ్ కూడా షూట్ చేయలేకపోయాను. ఇవాళ మార్నింగ్ అయితే దసరా వ్లాగ్ అయితే అప్లోడ్ చేశానండి, వెళ్ళి చూసేయండి. ఇంక ఇప్పటి నుంచి అయితే డైలీ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇవాళ మాత్రం కొంచెం బద్ధకంగా ఉండి లేట్గా స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వమని. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియోస్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా ఇవైతే బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసామండి. ఇంకా మా పిల్లలు అయితే మడతలు పెట్టేశారనమాట నీట్గా. మామూలుగా కూడా కేరింగ్గానే చూసుకుంటారు మా పిల్లలు. ఇంకా ఒంట్లో బాగాలేకపోతే అసలు చాలా జాగ్రత్తగా చూసుకుంటారనమాట. మా తిరగకమ్మా ఎక్కువ, కూర్చోమ్మా, రెస్ట్ తీసుకో, ఏం తింటావు ఏం తాగుతావు అని అంటూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనం చిన్న పిల్లలు ఇంత తెచ్చుకుంటామో అట్లాంటిది వాళ్ళు ఇంత పెద్దగా అయిపోయి అసలు అప్పుడే పుట్టి వాళ్ళు ఇన్నేళ్ళు అయిపోయి ఇంత పెద్దవాళ్ళు అయిపోయారా అనిపిస్తూ ఉంటుంది. చాలా ఇదిగా చూసుకుంటారు నన్ను. అందులో మామూలుగా కూడా నాకు వెనకాల వెనకాలే ఉండి హెల్ప్ చేస్తారు మా అమ్మాయిలు ఇద్దరు. ఇంకొంట్లో బాగాలేదంటే అసలు కంటికి రెప్పలాగా అనమాట, అసలు వదలనే వదలరు. ఇద్దరులో ఎవరో ఒకరు అవైలబుల్ ఉంటారు. ఒకవేళ శాస్త్ర ఎక్కడికైనా వెళ్ళాలంటే వాళ్ళ చెల్లికి చెప్పి వెళ్తుంది, అమ్మని చూస్తూ ఉండు చెల్లి జాగ్రత్త, అమ్మకి ఏమైనా కావాలంటే ఇవి అని. అలాగే శ్రద్ధ కూడా ఒకవేళ ఎక్కడికైనా వెళ్తుంటే అక్క అమ్మని చూస్తూ ఉండు అక్క, అమ్మ ఏమైనా అడిగితే ఇవ్వు అని చెప్తూ ఉంటుంది. అంత కన్సర్న్గా ఉంటారనమాట. ఇంతకు మించి ఏం కావాలండి, మంచి భర్త, బంగారం లాంటి పిల్లలు చాలు కదా ఈ చిన్న జీవితానికి. నాకైతే అదే హ్యాపీ అనిపిస్తుంది, చాలండి. ఇంకా సిరి సంపదలు, మణిమాణిక్యాలు, బంగారాలు ఇంకేం అక్కర్లేదు, ఆస్తిపాస్తులు. వాళ్ళ ముగ్గురే నాకు ఆస్తులు అన్నమాట. మా వారు, నా పిల్లలే నాకు పెద్ద ఆస్తి. వాళ్ళే నా బంగారాలు, వాళ్ళే నా వజ్రాలు, నా వైడూర్యాలు. వాళ్ళు ముగ్గురు ఉంటే నేను ఉన్నట్టే, వాళ్ళు ముగ్గురు లేకపోతే నేను లేనట్టే. సో చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ అండి.
ఇంకేంటండి సంగతులు, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి, ఓకేనా? ఇప్పుడు ఇంక డిన్నర్ చేయాలండి. ఈవినింగ్ అయితే అందరం అలా కూర్చుని ఉన్నామన్నమాట. ఏవో చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసుకున్నాము. ఇంకా ఒక పని అయితే స్టార్ట్ చేసామన్నమాట. దానివల్ల కొంచెం బిజీ అయిపోయాము. ఏంటన్నది మీకు కమింగ్ వీడియోస్లో అయితే చెప్తాను. నాకు ఇవాళ ఒంట్లో బాగాలేదని మా పిల్లలు ఇద్దరు అసలు ఎంత హెల్ప్ చేశారో తెలుసు కదమ్మా. కొంచెం ఇవాళ చెప్పాను కదా అనీజీగా ఉందని, ఇప్పుడైతే కొంచెం పర్వాలేదండి, బాగానే ఉంది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తుండండి.
అమ్మాయి ఏం చేస్తున్నావు?
ఏం లేదమ్మా,
అమ్మ ఒక్కసారి ఓపిక వస్తే చాలు, ఇంకేదో ఒకటి చేయడమేనా? మేము చేస్తాం, వదిలేమ్మా నువ్వు కూర్చో.
పొద్దున్నుంచి మీరే చేస్తున్నారు కదా ఒంట్లో బాగాలేదని.
ఇప్పుడు కూడా ఒంట్లో బాగాలేదు కదా.
ఇప్పుడు కొంచెం బాగానే ఉంది. బాగున్నప్పుడు చేసుకోవాలి తల్లి, బాగాలేనప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తారు.
ఒక్కసారి తగ్గితే చాలు, మళ్ళీ ఇట్లా వచ్చేసి పనులు చేసేస్తావు.
తగ్గేదిలే అంటానంటావా? మీరు చేద్దురులే,
అయితే ఇక్కడ నుంచి ఎల్లమ్మా, హాల్లో కూర్చో.
వెళ్తాలే తల్లి. నువ్వు ఫస్ట్ పాలు తాగేసి వెళ్ళి.
ఎల్లమ్మా.
బుడ్డి తాగేవా లేదా?
తాగేసమ్మా.
తాగేసావా? సరే సరే అయితే
సరే అమ్మ, నువ్వు వెళ్ళి కూర్చో, నేను తుడుస్తా.
నేను వెళ్ళి కూర్చుంటాను.
కొంచెం చేసావా, మళ్ళీ బాగాలేదు. ఎందుకమ్మా మరి చేయడము?
బాగాలేదని నీకు చెప్పాను, ఇప్పుడు బాగానే ఉంది తల్లి నాకు.
ఇట్లా పెట్టుకోండి.
ఇలా ఎందుకు పెట్టుకున్నా అంటే కొంచెం తలంతా నొప్పిగా ఉంది.
అదే బాగాలేదనే కదమ్మా అది.
కొంచెమే ఉంది, పొద్దున్నంతేం లేదు కదా.
ఆయన కొంచెం ఉన్నా కొంచెం పని చేస్తే కొంచెం తలనొప్పి వచ్చేస్తుంది.
వచ్చేస్తుందా? ఇలా ఉంటుందండి మా పిల్లలతో, ఒక్క పని కూడా చేయనివ్వరు నన్ను. ఇప్పుడు వంటింట్లో చేస్తున్నా అంటే ఇంకా రచ్చ రచ్చ చేస్తుంది. ఎందుకు లేచావు నువ్వు, ఎందుకు చేస్తున్నావు, నీకు ఎందుకు? మీ ఇంట్లో కూడా అంతేనా? మా ఇంట్లో చిచ్చర పిడుగు అయితే చిన్నది, పెద్దది చెప్తుంది చెయ్యకమ్మా అనేది మాత్రం ఇంకొకటి ఫుల్ ఫైరింగ్ అనమాట. చెయ్యకమ్మా, ఒంట్లో బాగాలేనప్పుడు ఎందుకు చేస్తావు నువ్వు, అసలు నాకు చెప్పొచ్చు కదా అంటారు. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటారు పిల్లలు? కామెంట్ చేసేయండి. ఇంక ఇప్పుడు అన్నం తినాలండి. మా పిల్లలు నేను ఇప్పుడు తింటాము. మా వారు నేను పిల్లలు తినాలి. ఇంక ఇప్పుడు ఆల్రెడీ టైం వచ్చేసి 11 అయిపోయింది, 10:30 అట్లా అయింది. ఇప్పుడు తినేయాలి. తినేస్తే అప్పుడు ఇంక ప్రశాంతంగా ఉంటుంది. అమ్మ తీసుకొస్తావా?
అమ్మ తీసుకొస్తాను.
మీ అందరూ ఇవాళ డిన్నర్లోకి ఏం చేశారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
అలాగే నేను చెప్పాను కదా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే వస్తాయని, తప్పకుండా చూడండి.
ఫ్యూచర్లో వస్తూ ఉంటాయి అన్నమాట, ఖచ్చితంగా
ఈ పాటికే నాకు తెలిసి నా వీడియో చూస్తున్న చాలామందికి కొన్ని డౌట్స్ రావాలి, బట్ ఇంకా ఎవరు అడగలేదు కాబట్టి నేనే కమింగ్ వీడియోస్లో మీకు చెప్తాను ఏంటి అన్నది. డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదా, ప్రతి వీడియోలో మీకు ఏంటి విషయం అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో ఇంకేంటండి సంగతులు. ఇవాళ అయితే షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అండి. ఇవాళ పెద్ద వ్లాగ్ ఏం షూట్ చేయలేకపోయాను.
ఇవాళ అమ్మకి బాగాలేదు కాబట్టి కొంచెం.
ఇవాళ అసలు బాగాలేదండి, ఇంకా అట్లా పడుకునే ఉన్నాను అనమాట మార్నింగ్ నుంచి. ఇంకా ఈవినింగే కొంచెం యాక్టివ్ అయ్యాను. సో అదండి, నా ఛానల్లో డైలీ వ్లాగ్స్ వస్తాయి, ఫాలో అవ్వండి. అలాగే ఇంకా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి, తప్పకుండా ఫాలో అవుతారు అనుకుంటున్నాను.
ఏం చేస్తున్నావు అక్క?
ఏం చేస్తున్నావు అక్క?
ఫోన్ చూస్తున్నా అక్క.
ఇంకేంటమ్మా చెప్పండి. మీరందరూ దసరా ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. మా దసరా వ్లాగ్ చూసారా? ఇవాళ మార్నింగ్ అప్లోడ్ చేశాను.
చాలా అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది
బాగా చేసుకున్నామండి. పూజ అయితే భలే జరిగిందనమాట, చాలా ప్రశాంతంగా జరిగింది.
కదక్క.
ఇంకో ఈ టామ్ అండ్ జెర్రీస్ ఇద్దరిని చూడండి. ఇందులో టామ్ ఎవరు, జెర్రీ ఎవరు?
టామ్ అంటే పెద్దగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది. టామ్ అంటే పెద్ద.
ఇందులో ఇంక ఇప్పుడైతే డిన్నర్ చేసేయాలండి. ఇంకా మార్నింగ్ నుంచి అలాగే పడుకున్నాను కదా, ఇప్పుడే కాసేపు బాల్కనీలో తిరుగుతున్నాను అనమాట. నా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ ఏదైనా ఉందా అంటే ఇంట్లో, మా ఇంట్లో ఈ బాల్కనీ అండి my most favourite place అనమాట. అంటే ఏదైనా మనసు బాగాలేకపోయినా, ఏదైనా హ్యాపీనెస్ అయినా, ఏదైనా టెన్షన్ అయినా, ఏదైనా ఆలోచించినా, ఏదైనా కూడా నాకు బాల్కనీ నుంచే స్టార్ట్ అవుతుంది. ఎందుకో తెలీదు, కొంచెం మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో అలా నాలాగే మీ ఇంట్లో మీకు ఫేవరెట్ ప్లేస్ ఏదో కామెంట్ చేసేయండి. ఇప్పుడు హెల్త్ అయితే కొంచెం బాగానే ఉందండి. ఇంక ఇప్పుడు అన్నం తినేయాలి. యాక్చువల్గా అయితే నాకు అన్నం తినాలని లేదు, కాఫీ తాగాలనిపిస్తుంది. బట్ కానీ మా పిల్లలు, మా వారు ఇంక ఇప్పుడు అస్సలు ఇంట్లో ఊరుకోరు అనమాట ఎవ్వరు. వద్దు అన్నం తిను ఖచ్చితంగా అంటారు. ఏంటంటే కొంచెం ఒంట్లో బాగాలేనప్పుడు అసలు అన్నం తినాలని అనిపించదు. బట్ ఇంకేం చేస్తాం, ఏదో ఒకటి తినాలి కదా, తింటేనే మళ్ళీ కొంచెం ఎనర్జీ వస్తుంది. లేదంటే మళ్ళీ డల్ అయిపోతాం కదా. మనం డల్ అయిపోతే ఫ్యామిలీ డల్ అయిపోతుంది. వాళ్ళ కోసమైనా తినాలి. ఇంకా నాకైతే కాఫీయే తాగాలనుందండి, నాకు చాలా ఇష్టం అనమాట కాఫీ. ఎన్నిసార్లు ఇచ్చినా తాగుతాను. అన్నము కూడా అన్నిసార్లు తిననేమో కానీ కాఫీ ఎన్నిసార్లు ఇచ్చినా తాగుతాను. బట్ ఈ మధ్య అనుకుంటున్నాను కొంచెం కంట్రోల్ చేయాలని. చూడాలి మరి కంట్రోల్ చేయగలుగుతామో లేదో. కాఫీ ఒక ఎమోషన్ అండి, అది తాగితే నిజంగా ఆ ఫీలే వేరబ్బా. అలాంటిది కాఫీ ఎలా వదిలేయగలుగుతాం? నాలాగే కాఫీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు ప్లీజ్ అటెండెన్స్ ప్లీజ్. నాకు చాలా ఇష్టం అనమాట.
సో ఇంక ఇప్పుడైతే డిన్నర్ చేసేసి పడుకోవాలండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో అయితే కలుద్దాం. ఈ వ్లాగ్ అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, మీ ఒపీనియన్ కామెంట్, అలాగే సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగు టంగుమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune to Varu Vlogs. Bye bye.